గోవిందా!
ఈరోజు స్వామివారి అగ్నిగుండం ఏర్పాటు చేస్తున్నారు. రేపటి నుంచి స్వామివారి ప్రథమ దర్శనం ఉంటుంది. కాబట్టి అనంతపురం జిల్లా అయితేనేమి, సత్యసాయి జిల్లా అయితేనేమి, వివిధ రాష్ట్రాల నుంచి చాలామంది భక్తాదులు ఈ గూగూడు గ్రామానికి విచ్చేస్తున్నట్టు సమాచారం ఉంది. దాదాపుగా 3 లక్షల మంది దాకా భక్తాదులు రేపటి నుంచి వస్తున్నట్టు.
9/7/2024 ఉదయం 10 గంటల నుంచి గూగూడు గ్రామంలో అగ్నిగుండం ఏర్పాటు చేస్తున్నారు. ఆ ఏర్పాటు చేస్తున్నప్పుడు, అగ్నిగుండాన్ని తోగుతున్నప్పుడు పోయిన సంవత్సరం ఆ గుండంలో వేసిన పూలు తాజాగా అలానే ఉన్నాయి. ప్రతి సంవత్సరంలా ఈ సంవత్సరం కూడా అగ్నిగుండం ఏర్పాటు చేస్తున్నప్పుడు పోయిన సంవత్సరం నిప్పు రవ్వలు ఉన్నట్టు ఈ సంవత్సరం ఈ పూలు కనిపించాయి అంటే కుల్లాయి స్వామి వారి మహత్యము. కుల్లాయి స్వామి గోవిందా గోవిందా, జై బోలో గూగూడు కుల్లాయి స్వామికి. కుల్లాయి స్వామి జోష్యార్దీన్. ఎందుకంటే ఎంతో మహిమ కలిగినటువంటి గూగూడు గ్రామంలో కుల్లాయి స్వామి వారి మొహరం నెలలో ఇలా జరగడం చాలా ఆనందం వేసింది. చిన్న కుల్లాయి స్వామి ఇంత మహిమ చూపిస్తుంటే భవిష్యత్తులో పెద్ద కుల్లాయి స్వామి వస్తే ఇంకా ఎలా ఉంటుందో ఈ గ్రామం అనేది తెలియడం లేదు. 10/7/2024 బుధవారం ఉదయం స్వామివారి ప్రథమ దర్శనం ఉంటుంది. కాబట్టి భక్తాదులందరూ విచ్చేయవలసిందిగా BaBa Blasting యూట్యూబ్ ఛానల్ తరపున కోరుకుంటున్నాను. అక్కడ పెయింటింగ్ పనులు జరుగుతున్నాయి మకానం దగ్గర. అలాగే బయట అగ్నిగుండం ఏర్పాటు చేస్తున్నారు. నాకైతే చాలా ఆనందం వేసింది. నేను ఎప్పుడూ కుల్లాయి స్వామి వారి బావి దగ్గరికి అలాగే అగ్నిగుండం ఏర్పాటు రోజు వెళ్ళలేదు. కానీ ఈ సంవత్సరం వెళ్ళాను. ఎందుకంటే నా సబ్స్క్రైబర్స్, నా ఫాలోవర్స్ చాలామంది అడిగారు కాబట్టి మీకోసమే ఫ్రెండ్స్ నేను ఈ వీడియో తీస్తున్నాను. కొత్తగా ఎవరైతే చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రతి ఒక్కరూ వెళ్ళి గూగూడు గ్రామాన్ని సందర్శించవలసిందిగా కోరుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నా మిత్రుడు మన్సూర్ కూడా నాతో వచ్చాడు.